హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే అడవిలోకి అయితే వచ్చున్నాము. ఇదంతా అడవేనమాట. బొలుసాకు అయితే వచ్చున్నాను. బొలుసాకు దగ్గరకు, చెట్టు దగ్గరకు అయితే వెళ్ళిపోదాము. ఇదేను బొలుసాకు అయితేను ముండ్లు అయితే ఇలాగ ఉంటాయి. జాగ్రత్తగా అయితే కోసుకోవాలన్నమాట. ఆకు పూత మీద అయితే ఉంది, కాయలు అయితే ఇంకా రాలేదు. కాయలు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాం. ఇప్పుడు ఆకు అయితే కోసుకుంటున్నాను. ఈ బొలుసాకి ఒక సామెత ఉంది, చెప్పాలి నువ్వు. చెప్ప చెప్తా.
ఈ బల్సాకుని బతుకుంటే బల్సాకు తిని బతకొచ్చు అని చెప్పని అంటారు. అదే ఆ సామెత, ఇంకేం లేదు. ముండ్లు జాగ్రత్తగా గుచ్చుకుంటాయని సల్లంగా కోసుకోవాలి ఆకు అయితేను. లేట్ అవుతుంది ఆకు కోసుకునేలేక.
ఇంటికైతే వచ్చేసాము. ఆకైతే నీట్గా అయితే ఒలిచేసుకొని రెండు మూడు సార్లు అయితే గుంజి పెట్టుకున్నాను ఆకునైతేను.
ఇంతకా ఆకు ఏం చేస్తున్నావు ఇప్పుడు?
పచ్చడి చేయబోతుండ.
పచ్చడి.
ఎలా చేయబోతున్నా చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి తెలిపోదాం. పచ్చడి కావాల్సినట్టు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, చింతపండు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసి పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్,
బల్సాకు అయితే దొరికినప్పుడు తెచ్చుకొని ఈ విధంగా వంట చేసుకో తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
నూనె అయితే కాగింది. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా, ఇదైతే వేసేసుకుంటున్నా. కరివేపాకు, చింతపండు, తెల్లగడ్డ పాయలు కూడా వేసేసుకుంటున్నా. ఆకు వాడుకునే దానికి కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆకు అయితే వేసేసుకుంటున్నా. ఆకు అయితే ఉడికేదానికి కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాను.
ఆకు అయితే బాగా వాడిపోయింది.
మిరపకాయలు అయితే వేసి దంచుకుంటున్నా. కల్లుప్పు, మిరపకాయలు అయితే మెత్తగా దంచేసుకున్నాను. ఆకునైతే వేసి దంచేసుకుంటున్నాను. కొన్ని వేడి నీళ్ళు అయితే పోసుకొని దంచుకుంటా. ఎర్రగడ్డ పలుకులు అయితే వేసి దంచుకుంటున్నా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తీసి పెట్టేస్తున్నా.
కామెంట్లు అయితే కూర చేయమన్నారు, కానీ ఈసారి కూర చేస్తాం. ఇప్పటికైతే పచ్చడి అయితే చేసేసాం.
టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయింది, బాగుంది బుల్జాకు పచ్చడి అయితేను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్తవారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.